దొంగలు వస్తారు అని కొడతావా?
madam మన గ్రూప్ వీడియోనేనా అంతా?
ఆ?
వీడియోనేనా?
ఫోటో తీస్తానా?
ఫోటోస్ తీయండి madam, ప్లీజ్ మేడం.
ఉమ్.
ఫోటోస్ తీయండి మేడం. మాకు మా పెట్రోల్ తీయండి మేడం, మాకు తీయండి. ఉండు మా. రండి, రండి, రండి. Petrol group come come this side.
చూసారా ఈ హడావిడంతా? ఏంటి గందరగోళం అనుకుంటున్నారా? ఇది bsg భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్కు సంబంధించినటువంటి గైడ్ కెప్టెన్స్ యొక్క బేసిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఇందులో భాగంగా గైడ్ కెప్టెన్ ట్రైనింగ్ పొందుతున్నటువంటి వారందరూ వాళ్ళు టెంట్లు వేసుకొని పెట్రోల్ వైజ్గా వాళ్ళు తయారు చేసినటువంటి గ్యాడ్జెట్స్ అన్నీ ఎగ్జిబిట్ చేశారు ఇక్కడ. అవి మా డిఈఓ madam గారికి చూపిస్తున్నారు. ఇక్కడ మర్చిపోయారు స్టవ్ను, దాన్ని నేను గుర్తు చేసి వాళ్ళకు చూపించండి madam గారికి అని చెప్తున్నాను. ఈ ఇంప్రవైజ్డ్ గ్యాడ్జెట్స్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసేదంతా bsg ట్రైనింగ్లో నేర్పించడం జరుగుతుంది. వీటిని పోటీలు పడి మరీ తయారు చేశారు మా basic and advanced group. Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning. Kadapa నగరంలోని హేజ్మడి స్కౌట్ హాల్లో మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్న జరిగినటువంటి బేసిక్ అండ్ అడ్వాన్స్డ్ గైడ్ కెప్టెన్స్కి సంబంధించిన ట్రైనింగ్లో భాగంగా లాస్ట్ డే రోజు వాళ్ళు గైడ్ కెప్టెన్స్ తయారు చేసినటువంటి టెంట్లు, వాటి డెకరేషను, వాటి గ్యాడ్జెట్స్ యొక్క ఎగ్జిబిషన్ అంతా ఇక్కడ జరుగుతున్నది. ఇక్కడ కడప మరియు అన్నమయ్య జిల్లాలకు సంబంధించినటువంటి మహిళా ఉపాధ్యాయునులు బేసిక్ ట్రైనింగ్, అడ్వాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతున్నది. దీనికి నేను ఒక అసిస్టెంట్ స్టాఫ్గా హాజరు కావడం జరిగింది. madam గారి ఆధ్వర్యంలో శంకరమ్మ మేడము, raziya begum madam వారి ఆధ్వర్యంలో టీచర్స్ ఎంత బాగా ట్రైనప్ అయిపోయారో చూడండి. వాళ్ళు చేసినటువంటి హడావిడి అంతా ఇంత కాదు. వాళ్ళు పోటీలు పడి మరీ మా పెట్రోల్ బాగుంది, మా పెట్రోల్ బాగుంది అనిపించుకోవాలని చాలా కాంపిటేటివ్ స్పిరిట్తో ఈ పోటీలో పార్టిసిపేట్ చేసి ఒకరికి ధీటుగా మరొకరు వాళ్ళ టెంట్ను, ఏరియాను డెకరేట్ చేసుకోవడం జరిగింది. మరి వీళ్ళు తయారు చేసినటువంటి ఈ గ్యాడ్జెట్స్ యొక్క ఉపయోగం ఏంటి అంటారా? న్యాచురల్ సరౌండింగ్స్లో మనకు ఏమీ లేకపోయినా ప్రకృతిలో మనం ఏ విధంగా బ్రతకవచ్చు, ఏ విధంగా అప్పటికప్పుడు మనం ఒక నివాస స్థానాన్ని లేదా మనకి ఏం కావాలన్నా కూడా ఎలాగ తయారు చేసుకోవాలా, మనం ఇండివిజువల్గా ఎలా బ్రతకాలి అనేది, అలాగే టీం వర్క్, అందరూ కలిసి ఏ విధంగా హెల్ప్ చేసుకుంటూ ఉంటే మన లైఫ్ ఎంత బాగా ఉంటుంది అనేది ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఓన్లీ సర్వీస్ ఓరియంటెడ్. ఇప్పుడు DO madam గారికి వాళ్ళు చేసినటువంటి గ్యాడ్జెట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు టీం మెంబర్స్. ఇదేమో సన్ఫ్లవర్ పెట్రోల్ గ్రూప్ ఫోటో. ఇది బట్టలు ఆరేసుకునేందుకు తయారు చేసినటువంటి గ్యాడ్జెట్, improvised gadgets. ఇది ప్లేట్ స్టాండ్, మనము కొత్తగా చూస్తున్నాము. చూడండి, సన్ఫ్లవరు ముగ్గు వేసి సన్ఫ్లవర్ టీము చార్టు చార్టులో కూడా దాన్ని ఫోటోను వేసుకొని టీం అంతా ఒక గ్రూప్ ఫోటో దిగారు. ఇది సన్ఫ్లవర్ పెట్రోల్. ఇదేమో రోజ్ పెట్రోల్. వీళ్ళు చేసే హడావిడి అంతా ఇంత కాదు, మాదే బాగుండాలన్న కాంపిటీషన్తో వాళ్ళు చాలా కష్టపడ్డారు. మేమెక్కడ తగ్గేదే లేదంటూ రోజ్ పెట్రోల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని డివైడ్ చేసుకొని చాలా బాగా కష్టపడి వాళ్ళ tent డెకరేషన్ చేసుకోవడం జరిగింది. ఇది చూడండి, స్టవ్ పెట్టుకునేది. ఇది కాంపౌండ్ వాల్ చూడండి ఎంత బాగా కట్టారో, చుట్టూ చాలా కష్టపడి కట్టారు. ఇదేమో బట్టలు ఆరేసుకునేటందుకు తయారు చేసినటువంటి గ్యాడ్జెట్. చాలా బాగుంది కదా. నచ్చిందా? లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe my channel and also tap on the bell icon. ఇక్కడ చూడండి, ఇది సూట్ కేసులు, బ్యాగులు పెట్టుకోవడానికి తయారు చేసినటువంటి గ్యాడ్జెట్. ఇప్పుడు మీకు కాంపౌండ్ వాల్ చూపిస్తాను. దాని చుట్టూ టెంట్ను ఏ విధంగా వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు చూడండి. ఆ హడావిడిలో వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాము.
ప్రమీల madam, ఆ చెత్త అంటే ఏరి పంచిపోమా, ఎంత చెత్త ఉంటే ఏం అర్థం నాదిగా ముక్క పెట్టి ఫస్ట్. ఇదంతా ఇదే పెట్టిన పొద్దున్నంత నీళ్లు మొయ్యలే నేను. ప్రణవి, ఏం పొద్దునంత నీళ్లు పోయలే నేనే చెత్త ఇదంతా అట్టే పెట్టి తీకురా. అట్టే పెట్టి ఎట్ట ఒకటి ఎత్తేయాలి దాన్ని.
ఆగండి ఆగండి, ఇక్కడ చూడండి, ఇది మనం పడుకునేందుకు తయారు చేసినటువంటి మంచం. మంచాన్ని కూడా ఎంత చక్కగా తయారు చేశారు చూడండి. పైన టీ గ్లాసులు బోర్లించుకున్నారు. ఇటువైపు బెడ్ పెట్టుకోవడానికి తయారు చేసుకున్నారు. ఎంత చక్కగా ఉందో కదా ఈ గ్యాడ్జెట్స్, improvised gadgets ఇవన్నీ కూడా. ఈ అమ్మాయి చూడండి, madam గారు చాలా కష్టపడి కాంపౌండ్ వాల్ తయారు చేస్తుంది.
ఇక్కడైతే దీని మీద టవల్ ఆరేశారు, కానీ ఇది పడుకునేందుకు తయారు చేసినటువంటి మంచం అన్నమాట. బట్టలు ఆరేసుకునేందుకు మిషన్ ఆల్రెడీ మనము గ్యాడ్జెట్స్ కొత్తది చూసాం కదా. ఇక్కడ చూడండి, టెంట్లో కూర్చొని చార్ట్ రాసుకుంటూ దాన్ని డెకరేషన్ కోసము కష్టపడుతున్నారు మన మహిళా ఉపాధ్యాయులు. ఇదే బట్టలు ఆరేసుకునేందుకు తయారు చేసినటువంటి న్యూ గ్యాడ్జెట్. ఇంకా ఇది అడ్వాన్స్డ్ గ్రూప్. వీళ్ళు తయారు చేసినటువంటి టెంట్ను ముందు వీళ్ళు గ్రూప్ ఫోటో తీసుకోవడానికి రెడీ అయిపోయి పోజులు ఇస్తున్నారు చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. bsg ట్రైనింగ్లో భాగంగా మా madam వాళ్ళు చేసినటువంటి హడావిడి, వాళ్ళు తయారు చేసిన గ్యాడ్జెట్స్, వాటి గురించినటువంటి వీడియో. ఇక bsg గురించి మరిన్ని విషయాలు విశేషాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సందర్శించండి. అందులో bsg ప్లేలిస్ట్ ఉంది. దానిలో ఉన్నటువంటి అన్ని వీడియోలు ఒకసారి చూడండి, మరింత అవగాహన వస్తుంది. ఇంకా మీకు bsg గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎటువంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోలను నేను చేయడం జరుగుతుంది. Thank you for watching. Bye bye. Jai Hind.